మంచాల మండలం లోయపల్లి గ్రామంలో శుభోదయ విద్యా మందిర్ స్కూల్లో 22వ యాన్యువల్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మోతిలాల్ నాయక్, మాజీ సర్పంచ్ మిద్దసీను, మాజీ ఎంపీటీసీ రాజేశ్వరి, వేణుగోపాలరావు, కొర్రమండల శ్రీను, ఉపాధ్యాయులు మహేందర్, కొండల్, చిరంజీవి, దాసు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరంతా స్టేజ్ మీదకి వచ్చి ఒక్కసారి అందరూ టీచర్లు అందరూ ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి ఇక్కడ ఇచ్చినటువంటి అతిథులకు బ్యాడ్జెస్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. Please come. Okay, thank.
School యాజమాన్య స్కూల్కు స్థాపించినటువంటి యజమాన్యులకు నా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ 10 గ్రామాల నుండి వచ్చినటువంటి యొక్క చిన్నారులను విద్యా బోధన చేసే అందరినీ ఈ స్థాయిలో దాదాపు 22 సంవత్సరాల సంధి నడుస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ ఈ యొక్క స్కూల్ను ముందుకు తీసుకెళ్లి అందరినీ బోధించి పిల్లలను సమాజంలో నిలబడేటట్టు చేసినటువంటి యొక్క స్కూల్ టీచర్లందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రతి విద్యా చిన్నారి పిల్లలకు ప్రొద్దున్నే స్నానాలు చేయించుకొచ్చి టిఫిన్లు చేయించి స్కూళ్ళు పుస్తకాలు ఇవన్నీ సమకూర్చి ప్రతిరోజు ఈ యొక్క స్కూల్ను తోలిచినటువంటి యొక్క తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మరి వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మరియు శుభోదయ విద్యా మందిర్ యజమాన్యానికి, మరి వేదిక పైన ఉన్న మాజీ సర్పంచులు మోతిరామ్ నాయక్ గారు, అలాగే మిదే శ్రీనివాస్ గౌడ్ గారు, మరి మంచాల మండల వైస్ ఎంపీపీ లోయపల్లి ఎంపీటీసీ మన రాజేశ్వరి గారు, మరి ఇక్కడ వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులు తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఈరోజు లోయపల్లి గ్రామంలో.
విధంగా ముందుకు సాగుతూ 23వ వసంతాలు అడుగు పెట్టబోయే సందర్భంగా శుభోదయ విద్యా మందిర్ ఉపాధ్యాయులకు మరియు ముఖ్యంగా పిల్లలకు శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ యొక్క స్కూలు స్థాపించి 22 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా ముందుకు సాగుతూ విద్యార్థిని విద్యార్థులను ముందుకు తీసుకెళ్లేందుకు ఈ యొక్క స్కూలు ప్రధానోపాధ్యాయులు, స్టాఫ్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నేటి బాలులే రేపటి పౌరులుగా, ఎందుకంటే ఈరోజు ఒక చిన్న మొక్క పెడితే మనం ఆ మొక్క ఎలా పెంచాలనో పెట్టి వదిలేస్తే నడవదు. మనం కనీసం పిల్లలం కాదు, మనం స్కూల్ తొలిచే ఉపాధ్యాయులు నేర్పించేటువంటి విద్యనే. విద్య అంటే కులాలు మతాలు అతిథిగా ఉంటది. ఈరోజు మన గ్రామంలో తీసుకుంటే ఒక మామూలు ఎస్సీ కుటుంబం నుంచి ఎంబీబీఎస్ సీట్ తీసుకుంటే ఒక పిల్లగాడు ఒక రూపాయి ఖర్చు లేకుండా, అంటే కొన్ని కోట్లు పెట్టినా కానీ రానటువంటి, కొన్ని లక్షలు పెట్టినా రానటువంటి సీటు ఒక చదువుతోటే వచ్చింది మన గ్రామంలో.
క్లాప్స్ కొట్టండి.
అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మన దగ్గర. గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని ఈరోజు తెలంగాణ స్టేట్కే పెద్ద డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు మన ఊళ్ళో. కాకపోతే మీకు తెలియదు, స్టేట్కే ఉన్నారు మన దగ్గరికి నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళు. మీరు కూడా ఈ విద్య ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్లు వస్తుంటారు, పోతుంటారు, వాళ్ళ టైం చూసుకొని పోతుంటారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అట్లా కాదు. ఈరోజు మేము చదువుకునేటప్పుడు మన ఊళ్ళో 3వ తరగతి దాకా ఉండే, తర్వాత పలాసపల్లికి 5, 6, 7 చదివేది, 8, 9, 10 శివానగూడెం నడుచుకుంటూ పోవాలి. ఆ రోజుల్లో లేదు లేదు. ఈ రోజుల్లో మీ ఇంటికే బస్సు వచ్చి నిలబడుతుంది, హారన్ కొడుతుంది, ఏమో ఇంకా అబ్బాయి అమ్మాయి తయారు కాలేదని. అంటే ఎంత ముందుకు పోయిన వ్యవస్థ అనేది ఒకసారి మీరు చూసుకోండి. మేము చదువుకునేటప్పుడు 6, 7 గంటలకు ఈడ ఓన్లీ మామిడికాయ పచ్చడి పెట్టుకొని, కూరలు అనేది తెలియదు మాకు, మామిడికాయ పచ్చడి పెట్టుకొని శివాన్న కూడా నడుచుకుంటూ పోవాలి స్కూల్కి 7 కిలోమీటర్లు. ఈరోజు ఒక పర్లంగ దూరం ఉండదు స్కూల్కి ఇంటికి, ఈడికి బస్సు వచ్చి నేను ఇంటి ముందు నిలబడాలి. అంటే ఎంత ముందుకు పోయింది అనేది మనం చూసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఏంటంటే ఈరోజు 10th class exam పిల్లలు పోతున్నారు, అందరు పాస్ కావాలి, అందరు మనోలే, గవర్నమెంట్ పిల్లలు మనోలే, మన ప్రైవేట్ స్కూల్ మనోలే. కాకపోతే అంటే గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ తేడా ఏంటంటే.